సేవించి బ్రహ్మ సృష్టికి కర్త అయ్యాడు, విష్ణు పాలకుడయ్యాడు. కాబట్టి ఇలా చేసింది. మళ్ళా ఏం చెప్తుంది? శిలాదుడు శివుణ్ణి ఆరాధించి నందీశ్వరుని పుత్రుడిగా పొందాడు. అంటే చూడండి, ఈశ్వరుడు చెప్తాడు, మనం ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈశ్వరుడితో మాట్లాడతామో లేదో మనకి తెలియదు, ఈశ్వరుడు మన మాట వింటాడో లేదో తెలియదు. కానీ నందికి ఒక వినయం ఇస్తాడు. నంది ఎవరు నీ చెవిలో మాట్లాడతారో ఆ మాట నాతో మాట్లాడినట్టే నేను వరమిస్తాను, ఆ మాట నేను వింటాను. మీరు అందుకే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి అరుణాచలం వెళ్తే నందులు బాగా కనబడతాయి. ఇక్కడ మన కాశీలో కనబడ కొంచెం నందీశ్వరులు తక్కువ ఉంటారు. కానీ నాకు కాశీలో కనబడుతున్న ప్రతి కుక్క నంది స్వరూపంగానే కనబడుతుంది. నేను అదే అనుకుంటాను, కాశీలో కనబడేటువంటి కుక్కలన్నీ కూడా నాకు అంటే భైరవుడు ఎవరు? ఈశ్వరుడే కదా. ఆయన వాహనం శునకము. అలాగే ఆ ఈశ్వర స్వరూపంగా ఉన్నటువంటి వాడే కాబట్టి ఇక్కడ మనకి నందులు కనబడుతున్నాయి. అంటే మీరు చాలా సులభమైన పద్ధతి, మీరు ఏం మాట్లాడుకున్నా మామూలుగా వెళ్ళి మన ఇంట్లో ఏదో ఒక ఆవుతోనో దూడతోనో లేకపోతే ఒక ఎద్దుతో మాట్లాడినట్టు మీరు ఒక విశ్వనాథుడి గుడికి వెళ్ళి ఒక నంది దగ్గరికి వెళ్ళి, ఓ నందీశ్వర, ఈ యొక్క మొర నాకుంది అని మీరు చెప్పుకుంటే ఇది స్వచ్ఛంగా విశ్వనాథుడు వింటారు. ఎందుకంటే నందీశ్వరుడికి.